గోపాలపట్నం నాయుడు తోటలోని గాయత్రీదేవి ఆలయంలో నవరాత్రుల సందర్భంగా ప్రత్యేక శోభాయాత్రలు, పూజా కార్యక్రమాలు భక్తి పరవశంగా సాగుతున్నాయి. నిన్న ఆలయంలో త్రిపుర బాలసుందరిగా అవతరించిన అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. భక్తులు నినాదాలతో, మంత్రోచ్చరణలతో వాతావరణం మారుమోగింది. పూజారులు శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజలు, అలంకరణలు నిర్వహించగా మహిళలు సాంప్రదాయ వస్త్రధారణలతో కోలాటాలు ఆడుతూ ఉత్సవాలకు ప్రత్యేక అందాన్ని తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం దీపాల వెలుగులతో, పుష్పాలతో అలంకరించబడింది. స్థానికులు, భక్తులు కలిసి అమ్మవారికి మంగళహారతులు సమర్పించి క్షేమ సమృద్ధుల కోసం ప్రార్థించారు.
ఈరోజు విశాఖపట్నం నైట్ తోట, గోపాలపట్నం తర్వాత నైట్ తోట ఏరియాలోని ఈరోజు అమ్మ త్రిపుర బాలసుందరి అవతారం ఎత్తి ఈరోజు పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ హోమాలు జరుగుతున్నాయి.
స్వాహా. తస్మిన్ హృదయ భయం సార్ణజయతే యష్మాభిస్తోస్తయో బ్రహ్మర్షి స్వాహా. బ్రహ్మణాచరుదాస్తాస్య ప్రియంతి విభాగవరణ్యే ప్రాంతరే వా విధావాగ్ని పరివార స్వాహా. తస్య పరివార శూన్యే గృహీతో వామస్య గృహీ విఘ్నం యాధాన యాదవ స్వాహా.